పడిపోయింది. ఇప్పుడు 7,000 నుంచి 9,000 వరకు పడిపోయిందని కదా వీళ్ళు రోడ్డు ఎక్కింది ఇప్పుడు.
అది అక్కడ కోకోనట్ది అదే సమస్య, కోకో వాళ్ళది అదే సమస్య అయింది.
కోకో కోకో అవును అవును.
ఇట్లాంటివన్నీ స్థానికంగా ఉన్న వైసీపీ నాయకులు, మరి ఎమ్మెల్యేలు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ప్రతి జిల్లాలో కూడా మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారుగా, ఒకళ్ళు ఇద్దరు, వాళ్ళందరూ కలుసుకుని చెయ్యాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒక మంచి అవకాశం ఒక రకంగా ప్రతిపక్షానికి.
ప్రజలంతట ప్రజలు ఉద్యమిస్తుంటే స్పందించలేని ప్రతిపక్షం ఏంటో నాకు అర్థం కావట్లా. వీళ్ళందరూ అంటే అధికారం ఉన్నప్పుడు మాత్రమే అందుకుని దాంట్లో సంపాదించుకుని ఆ తర్వాత వెళ్ళిపోతారా?
అదే కదా. ఉమ్, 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 అవును.
మరి ఇంకెందుకు డెమోక్రసీ? శుభ్రంగా వీళ్ళందరూ రాజకీయాలు మానేయమనండి, మంచి కుర్రోళ్ళు వస్తారు, యువతరం వస్తారు, లేకపోతే కమ్యూనిస్టులన్నా వస్తారు, చక్కగా వాళ్ళన్నా పని చేసుకుంటారు, వాళ్ళ చిన్న సమస్య వచ్చినప్పుడు అలా స్పందిస్తుంటారు.
ఉమ్, ఉమ్, అవును. ఇంకా వాళ్ళు ఎలాంటి రాజకీయ ప్రేక్ష చూసుకోరు, ఎలాంటి పదవులు ఆశించరు, ఒక రకంగా వస్తారు.
అంతే.
కానీ ఒక్కటి సార్, అంటే కూటమి ప్రభుత్వం కూడా చాలా వ్యూహాత్మకంగా వెళ్తుంది. అరెస్ట్ చేసేసి లోపలేసేస్తే ఓకే, ఒక పోసానిలాగా వంశీలాగా ఇంకో రకం. కాసేపు విడదల రజనీకి నోటీసులు ఇస్తారు, లేదంటే కాకానికి ఇస్తారు, లేదంటే రోజా అని కాసేపు, కొడాలి నాని అని కాసేపు. అంటే వీళ్ళందరినీ టచ్ చేసి వదిలేయడం కూడా, అంటే వదిలేశారని నేను అనగానే టచ్ చేసేసి హోల్డ్లో పెట్టడం, ఎప్పుడు అరెస్ట్ అవుతారా వీళ్ళందరినీ బిక్కు బిక్కుమంటూ వాళ్ళ ఉండడం, వాళ్ళతో పాటు మేము కూడా ఉన్నామేమో లైన్లో అని చెప్పి మరికొంతమంది భయపడడం, అంటే ఇలాగ భయపెట్టి కాలం గడిపేసే రాజకీయం అన్న కొత్తగా ఇప్పుడు ఆ వ్యూహం ఏమైనా నడుస్తుందా ఆంధ్రప్రదేశ్?
మీరు చెప్పిన మైండ్ గేమ్ నడుస్తుంది కానీ అందుకోసం వీళ్ళు ఆగుతున్నారని నేను అనుకోను. ఇద్దరు కూడా ఆ ఉద్దేశంతో కాదు.
ఉమ్,
గవక్కన ఊరికినే పేపర్లో రాసి పడేసినంత సులభంగా జడ్జిమెంట్లు రావు.
ఉమ్,
పేపర్లో జడ్జిమెంట్ కూడా ఇచ్చేయచ్చు.
ఉమ్.